హలో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏడు ప్లస్ ఆరు is equal to ఐదు అని ఒక స్టిక్స్ పజిల్ కనిపిస్తుంది. ఈ స్టిక్లో ఏదైనా ఒక్క స్టిక్ను మాత్రమే కదిల్చి ఈ ఈక్వేషన్ని బ్యాలెన్స్ చేయమని చెప్పి పజిల్ ఇస్తున్నాం. ఇవి కూడా మనకి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పజిల్ స్టిక్స్ స్టిక్ పజిల్స్. దీంట్లో ఒకే ఒక్క స్టిక్ని మాత్రమే మూవ్ చేస్తూ మనం ఈక్వేషన్ని బ్యాలెన్స్ చేయగలగాలి. మనం ఎంతసేపు ఆలోచించినప్పుడు కూడా కొంతమందికి ఆ ఆలోచన అనేది స్ఫురించకపోవచ్చు. కానీ మనకు తెలిసిన చెప్పిన తర్వాత మీరు గమనించినట్లయితే ఓహో ఇంత సులభంగా ఉంటుందా, ఎలా చేయొచ్చు అని చెప్పి మనకి తెలుస్తుంది. కొంతమంది అయితే ఈ ఫజ స్టిక్ ఫజిల్స్కి ఆన్సర్లు పోస్ట్ చేస్తుంటారు, కొంతమంది చేయరు. నేనైతే మీకు దీంట్లో ఎలా సాల్వ్ చేయాలో ఒకసారి చూపిస్తున్నాను. చూసినట్లయితే ఇక్కడ ఈ పైన ఉన్నటువంటి స్టిక్ని ఇక్కడ పెట్టినట్లయితే మైనస్ ఒకటి ప్లస్ ఆరు is equal to ఐదు అయిపోయింది. ఐదులో ఆరులో ఒకటి తీసేసినట్లయితే ఐదు అనేది వచ్చింది. ఈ విధంగా మనం స్టిక్ ఫజిల్ని కొంచెంసేపు మైండ్ పెట్టి ఆలోచించినట్లయితే మనకి ఈజీగా స్ఫురిస్తుంది. ఒకసారి చూసిన వెంటనే మనకి అర్థం కావు. సింపుల్గా minus one plus six is equal to five. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.